Yanam Kursampeta ఆనుకుని ఉన్న కల్వర్టు పనులకు సంబంధించి నిధులు కేటాయించి వర్క్ ఆర్డర్ వచ్చి నెలలు గడుస్తున్నా కానీ పనులు మొదలు పెట్టకపోవడం అధికారులకు నిర్లక్ష్యం, నా కాంట్రాక్టర్లు కావాలని చేయడం లేదని ప్రజా పనుల శాఖ ఈఏ సుందరిని ప్రశ్నించగా సంబంధించిన కాంట్రాక్టర్తో కలిసి స్థలానికి వెళ్లి పరిశీలించి త్వరగా పనులు మొదలు పెట్టాలని ఆదేశాలు జారీ చేశారు. అంతేకాకుండా ఇప్పటికే కొన్ని అభివృద్ధి పనులకి సంబంధించి భూమి పూజ చేసిన కానీ పనులు పెట్టే విధంగా చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. అంతేకాకుండా ఇప్పటికే సుమారు 9.25 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేయడం జరిగిందని, ఈ నెల 12వ తారీఖున టెండర్లు పిలవటం మొదలు పెట్టడం జరుగుతుందని తెలిపారు. అదేవిధంగా మరొక 10 కోట్ల రూపాయలు నిధులు అరటికాయ లంక నుంచి ఫ్లాగ్ పోస్ట్ వరకు రోడ్ల నిర్మాణం పనులు జనవరిలో టెండర్లు పిలవడం జరిగిందని ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీనివాస్ అశోక్ తెలిపారు. ఈ సమావేశంలో మున్సిపల్ అధికారులు లక్ష్మి మరియు ప్రజా పనుల శాఖ జేఈ ప్రసాద్, వేణు మరియు కాంట్రాక్టర్లు పాల్గొన్నారు.